Hi guys, welcome to Anu Veda Kitchen World. Today video baby healthy food recipe. చాలామంది పేరెంట్స్కి బేబీకి ఏ పాలు తాగించాలని కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. చాలా ప్లేసెస్లో ప్యూర్ కౌ మిల్క్ అయితే దొరకవు. ప్యాకెట్ మిల్క్ అయితే బేబీ హెల్త్కి మంచిది కాదు. ఫార్ములా మిల్క్ తాగే బేబీస్లో అయితే బలం అయితే ఉండదు, చాలా వీక్గా ఉంటారు. సో మనం ఈ కొబ్బరి పాలను డైరెక్ట్గా ఫీడ్ అయితే చేయకూడదు, కానీ ఫుడ్లో మాత్రం యాడ్ చేసి ఫీడ్ చేయొచ్చు. ఫస్ట్ కొబ్బరి పాలను ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక పచ్చి కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సర్ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోండి. కోకోనట్ మిల్క్లో గుడ్ ఫ్యాట్స్ ఉన్నాయి. ఇవి బేబీ బ్రెయిన్ని అండ్ స్కిన్ని డెవలప్ చేస్తాయి. దీంట్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ ఉన్నాయి. Vitamin C, vitamin E, iron, magnesium, zinc and potassium ఉన్నాయి. ఇది బేబీ డైజెస్టివ్ ఫంక్షన్కి హెల్ప్ చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక కాటన్ క్లాత్లో తీసుకొని దీన్ని స్టెయిన్ చేయండి. ఇలా స్టెయిన్ చేసిన తర్వాత నాకు ఒక కోకోనట్కి ఒక వన్ కప్ మిల్క్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మీరు బేబీస్కి కుక్ చేసే ఫుడ్లో యూజ్ చేయొచ్చు. నేను ఇప్పుడు ఒక రెసిపీ చూపించబోతున్నాను. దానికోసం ఒక యాపిల్, ఒక బనానా తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి యాపిల్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. బనానా పీసెస్ని కూడా యాడ్ చేసుకొని నాలుగు పిస్తాని కొద్దిగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లోకి కోకోనట్ మిల్క్ కూడా యాడ్ చేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని బేబీకి ఫీడ్ చేయొచ్చు. ఈ ఫుడ్ని సిక్స్ మంత్స్ ప్లస్ బేబీస్ నుంచి యూస్ చేయొచ్చు. ఈ ఫుడ్ని బ్రేక్ఫాస్ట్ are snack టైంలో బేబీకి ఫీడ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.